ఏయ్ మంచి గాజులు వచ్చినాయి మామ సంతలోనికి. ఏ గాజులు వచ్చినాయి మామ, ఏ గాజులు వచ్చినాయి మామ సంతలోనికి, మంచి గాజులు వచ్చినాయి మామ సంతలోనికి. ఊరుకోండి ఊరుకోండి ఆదిలక్ష్మి, నా చేతిలో సిల్లారు లేదు సుబ్బలక్ష్మి. ఊరుకోండి ఊరుకోండి, ఏ ఊరుకోండి ఊరుకోండి ఆదిలక్ష్మి, నా చేతిలో సిల్లారు లేదు సుబ్బలక్ష్మి. అప్పరెడ్డి గారు, అప్ప
మహామంత్రి, ఈ యొక్క అరణ్య మార్గమున నా భార్య నడవలేక చాలా దుఃఖిస్తున్నది.
మార్గమ్మన సరే,
అల్లదిగో అక్కడ కనిపిస్తున్నటువంటి ఆ యొక్క మహావృక్షం కింద మేమిద్దరం పవలిస్తాం.
అవును.
నువ్వు ఇక్కడ ఏ క్రూర మృగాలు రాకుండా కబడ్బందీగా కాపలా కాయవలను.
ఎవరా
నువ్వే
మీరిద్దరు ఆడ పండుకుండేది, నేను ఈడ కావాలి ఉండేదా?
ఊరా ఇంకెట్లా?
అట్లొద్దులే, పదా చెరువు పక్క పండుకుందా, నేను అవతల పక్క పండుకుంటా.
అవతల పక్క వద్దు, ఇవతల పక్క వద్దు బాయ్.
వాయు నీకన్నా పెద్దోర్రా నేను,
పెద్దోడైతే పొద్దున్నేకే.
దుడ్లు ఇచ్చేటప్పుడు చెప్తాను నీ కథ.
నేను చెప్పేదే
ఒకనొకని కథ నేను కొంప తీసి అంతా తినేసినామేమిరా.
లేదు లేరా, నేనే అంట అంటే
సరే,
ఇక వృక్షం కింద మేము పౌలస్ కాపలాగాయి.
నాకు భయం పా. ఏ అబ్బాయిలా,
కొండంత రెడ్డి నేనుండగా నీకెందుకురా భయము?
కొండంత రెడ్డు ఉంటే కొండ కింద ఎవరు మీ తాత ఉంటాడా?
నువ్వు ఉండడానికి నేను పెట్టుకోండి.
ఏంటివన్నీ వస్తే
భయపడద్దు, ఈ ఖడ్గం చూసుకొని కాపలాగాయి.
కటకము ఈ మగం సీతారపు కట్టిదే
చంద్రాయుధం రా, చంద్రాయుధం అది.
ఐదుమా.
తెగి తెగి వీటికి తెగి వెళ్ళి పక్కన పడిపోతుంది.
ఈ బుట్టి నుంచి దుద్దితే మన్నాటికి బక్కబడుతుంది,
ఏలరా
పదునట్లుంది అనమాట.
నువ్వు లోపల ఇది కవచము, లోపల తీస్తే తెలుస్తుంది నీకు.
దీని పేరు తీయాల. సరే పండుకోపోండి. ఓ ఈ కత్తిలేక నిన్న ఒక గంట సేపు నరికిన మాన, అందుకే నేను తెగంది కవచం తీసేది మర్చిపోయినా నేను.
ఆ పక్క నువ్వేం చపా చపాని కొడతాను నిందే.
ఇంకేమే నువ్వు ఉంటివేమాడా? ఆడబిడ్డలు వద్దురు భగవంత్ అంటే ఆడబిడ్డలే గల టైంకు. మరి సమాజంలో ఉన్నటువంటి ఆడబిడ్డల పరిస్థితి ఏ విధంగా ఉన్నదంటే, ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్ల నానే, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా, ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనా, ఆ బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా, అష్టంగా పుట్టానని అమ్మా చేస్తదనంటున్నారా, ఈ పాడు.
లోకములో అమ్మా హీనంగా చూస్తున్నారా, ఆడదని అంటున్నారా, అమ్మా పాడుదని తిడుతున్నారా, అష్టంగా పుట్టిన కృష్ణున్నేమో దేవుడని అంటున్నారా, నన్నేమో పాడుదని తిడుతున్నారా, ఆడపిల్లనమ్మా నేను. ఈడు తూగు తూగు సచ్చేద్దుడు. పలక బలపం బట్టి అమ్మా బడికి పోతుంటే ఆడపిల్లైనందుకు అమ్మా చదువెందుకు అంటున్నారా, చదువెందుకు అంటున్నారా, అమ్మా సందెందుకు అంటున్నారా, చదువుల తల్లి సరస్వతీదేవి ఆడది కాదమ్మా, నాకేమో చదువెందుకు అంటున్నారా. ఈయనకేమో నిద్ర ఏం పోనకుచ్చేసిందిరా. ఎదిగేటి నన్ను చూసి అమ్మా ఏడుస్తున్నారా, లక్షల కట్నాలు అమ్మా ఎట్లా ఇస్తారని కడుపులోనే ఆడబిడ్డంటే తల్లి కరగదీస్తున్నారా. ఆడపిల్లలను వద్దనుకుంటే సృష్టికి మూలమేది, రేపేమో జగతికి మార్గమేది. బిడ్డల కాళ్ళని వచ్చి తూగు తెగు తెస్తావు నువ్వా?
బాగా అలసిపోయినప్పుడు నడిచి నడిచి తిరుపతికి నడిచిండేది మేము 3 రోజులుండా.
తిరుపతికి నడిచి అట్లా అయిపోయినారా? ఆయమ్మేమి నిద్రపోతాను చూడుపా.
అది ఇంకా చిన్నగా నడిచిండ్లా, పోయి లేపుపో. ఏయ్ ఏం చేస్తాను నువ్వా?
లేపుతాండా
అట్లే లేపేదే.
ఇంకెట్లా
ఏయ్ ఏమే ఏ అట్లా
అట్లా ఏమా
ఏయ్
లేపావు?
వాడేమో నన్నప్పుడే నీకు మెలకు లే నువ్వా. ఏమో అద్దు లేకుండా అయిపోయినావు అట్లా.
ఆయమ్మకేమో బెమ సస్తాడి నా కొడుకేమో.
లేనిప్పుడు అట్లా.
నాదా ప్రాణేశ్వర, ఈ తాండ్రిమాన్ వృక్షం కింద పవలించి ఉన్న సమయమున నాకు ఒక చిన్న కళ అగపడి ఉన్నది కదా ప్రాణేశ్వర.
బామా. అవును భార్య, ఏ కళకు పడుకున్నది బామా?
ఆహా గోవిందా, కలలో గంటే నేను కలలే గంటే నా ప్రాణనాదా,
గోవిందా.
అయ్యో నా నాదా. గోవింద శంకు చక్రము కలిగిన స్వామిని కలగంటినాదా.
గోవిందా.
అయ్యో నా ప్రాణనాదా. గోవింద నిలువు నామము కలిగిన స్వామిని కలగంటినాదా.
నిజమే బామా.
అయ్యో నా ప్రాణనాదా.
నా ప్రాణనాదా.
గోవింద పచ్చ తిరుమణి కలిగిన స్వామిని కలగంటినాదా.
గోవిందా.
అయ్యో నా ప్రాణనాదా.
సత్యధర్మాన్ని నాదా, నా ప్రాణనాదా.
గోవింద కలలు గంటి నేను కలలే గంటి నా ప్రాణనాదా.
అవును భార్య.
అయ్యో నా ప్రాణనాదా.
కలలగంటి నేను ప్రాణనాదా.
ప్రాణేశ్వరా, శంకు చక్రము కలిగిన స్వామిని, నిలువునామము కలిగిన దేవుణ్ణి, పచ్చ తిరుమల కలిగిన స్వామిని నా కల ఎందుకు కలగని ఉన్నాను కదా ప్రాణేశ్వర.
బామా. అవును అవును భార్య. ఆహా బామా, మరి అలాగనే ఇక్కడ కలగని ఉన్నావు కదా, మరి కొంత దూరం వెళ్ళగానే ఆ యొక్క కదిరికోలుపురి పట్టణం అన్నది.
అదేమిటి నాదా? అవును కదా, అవును కదా నాదా.
ఇప్పుడు ఆ కదిరికోలుపురి పట్టణం వెళ్ళి ఆ యొక్క కదిరి దేవునికి వరపడిన ఆ దేవుడైనా కరుణించి మనకు ఆడబాల సంతానం ఇచ్చును కదా.
అలాగే ప్రాణేశ్వర,
మరి ఇప్పుడే కదిరికోలుపురి పట్టణం బయలుదేరదమా.
అలాగే వెళ్దామండి.
అరణ్యవాసం విడిచినారు రా భార్య భర్తలు రా. 1 2 3 అమ్మడ సారే సతిపతులు ఇద్దరు రా మేము. 1 2 3 5 అమ్మడ సారే భార్య భర్తలు రా మేము. కదిరికోవిలి పట్టణానికి చేరవచ్చినారే మేము. మామ కొండమ్మదేవి, ఇప్పుడు ఇక కదిరికోవిలిపురి పట్టణం చేరవచ్చు ఉన్నాము. అల్లదిగో పూడిపోయినటువంటి ఆ యొక్క కోనేరులు తవ్వించి పూడులు గాయించి కూలిపోయినటువంటి యొక్క గాలి గోపురములు కట్టించిన ఈ యొక్క దేవుడైనా కరుణించి మనకు ఆడ బాల సంతానం ఇచ్చును కదా. ఇప్పుడే నేను యొక్క పాలుగొల్లుపురి పట్టణం బయలుదేరుదును బామా. పురముజర గాబడలి నాడు చిన్నాగిరెడ్డి, పురముజర గాబడలి నాడు మధ్యన జంకుట మాయన మేకల మద్దలు జంకుతు మాయగా నారి మానులే నాట్యమాడగా.